Hi friends, welcome to our channel. Friends, ఈ మధ్య కాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు బాగా ఇష్టమైన సినిమా ఏంటిదంటే ప్రతి ఒక్కరు virupaksha అని చెప్పుకుంటారు. ఎంతలా అంటే virupakshaలో చూపించిన ప్రతి ఒక్క సీను ప్రతి ఒక్కరికి ఆకట్టుకునే విధంగా అనిపించింది. అంటే ఏదైతే సీన్ చూపించారో చేతబడి సీన్ కానీ, ఆ ముగ్గు వేసే కానీ, మళ్ళీ శాసనాల గ్రంథాలు కానీ, ఆ గుడి కానీ, ఆ వాతావరణం కానీ, అంటే విలేజ్ వాతావరణం కానీ, ఇవన్నీ చూపించడంలో డైరెక్టర్ అయితే బాగానే కృషి చేశాడు. ఈ కృషి చేయడంతో పాటు ఆ సినిమాని ఎంతలాగా తెరకెక్కించాడంటే ప్రతి ఒక్కరు అంటే ఎవరు అనుకోలేదన్నమాట ఇంత హిట్ అయిద్దని. sai dharam tej గారు మాత్రం తన యాక్సిడెంట్ అయిన తర్వాత ఫస్ట్ సినిమా బాగా హిట్ అవడంతో తను కూడా బాగా మర్చిపోలేకుండా ఈ సినిమాని అయితే తీశాడు. అదిగాక ఈ సినిమా డైరెక్టర్ మనందరికీ తెలుసు కదా, కార్తిక్ వర్మ. ఈ కార్తిక్ వర్మ గారు అయితే సినిమానైతే యాజ్ ఒక విలేజ్ లుక్లో వింటేజ్ స్టైల్లో బాగా తీశాడు. అంటే విలేజ్లో చేతబడి ఇలాంటివన్నీ ఉంటే ఎలా అనేది వాళ్ళు అర్థం చేసుకుంటారు. అదిగాక చేతబడి వల్ల కొంతమంది చనిపోయారని కూడా చెప్తుంటారు. అంటే ఇది నిజమా అబద్ధం అనేది ఒక సింపుల్గా మూవీ టైప్లో virupaksha అనే ఒక టైటిల్లో చూపించాడు. అదిగాక ఈ సినిమాలో తీసుకున్న కాకుల్ని కానీ, అంటే కాకుల్ని తీసుకునే పద్ధతి కానీ, ఈవెన్ ఆ చేతబడి చేసే పద్ధతి కానీ, మరి అదిగాక ఆ దహన సంస్కారాలు కానీ, అంటే ఈవెన్ ప్రతి ఒక్క మనిషి ఆ సినిమాలో చూసింది నిజంగా జరిగిందా అనే విధంగా బాగా అయితే తెరకెక్కించాడు. ఇట్లా తెరకెక్కించడంతో సుకుమార్ గారు కూడా తన డైరెక్టర్ని బాగానే మెచ్చుకున్నారు. దీనికి బాగా అనుభవం గల బ్యానర్ కూడా బాగానే సపోర్ట్ చేసింది. ఈ మూవీ రావడం అయితే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. అదిగాక అస్సలు ట్విస్ట్ ఏంటంటే ఇంకా మనం చెప్పుకుంటాం కదా, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క డైరెక్టర్ కానీ ఏదైనా సినిమా హిట్ అయితే కానీ హీరోలు కానీ అక్కడ ఉన్న ప్రొడ్యూసర్స్ కానీ ఎవరన్నా కానీ వారికి సంబంధించి ఒక గిఫ్ట్ అయితే ఇస్తారు. సేమ్ ఇక్కడ కూడా ఎగ్జాక్ట్గా జరిగింది. అంటే విరూపాక్ష టీం అయితే ఏదైతే ఉందో ఆ టీం అందరూ కలిసి ఈ డైరెక్టర్కి ఒక మంచి కాస్ట్లీ గిఫ్ట్ అయితే ఇచ్చారు. చాలామంది ఏం చేస్తారు, వాళ్ళ అంటే పెద్ద పెద్ద హీరోలు అయితే బెంజ్ కార్ అవి మాత్రం ఇస్తుంటారు. అదిగాక మనకు తెలిసిందేగా కొంతమంది వాచెస్ ఇస్తుంటారు, కొంతమంది ల్యాప్టాప్స్ ఇలాంటి విలువైన ఇస్తుంటారు. ఇక్కడ కూడా సేమ్ అలాగే జరిగింది. కాకపోతే ఇక్కడ మాత్రం ఒక బెంజ్ కార్ అనేది కార్తిక్ వర్మ గారికి అయితే గిఫ్ట్గా ఇచ్చారు. ఆ యూనిట్ మొత్తం కలిసి sai dharam tej గారితో మాత్రం ప్రత్యేకంగా ఆ కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేయించారు. ఈ మూవీ చూసిన ప్రతి ఒక్కరూ బాగా భయపడ్డారు. కానీ ఇంకా తర్వాత చూసిన తర్వాత బాగా హట్ అయ్యారు. కొన్నిసార్లు అంటే ఆ లవ్ సీన్ కానీ ఆ ప్రతి ఒక్కటి అంటే ఆ కొన్ని చూపించే విధానం కానీ బాగానే చూపించాడని ఈ చిత్ర బృందం అయితే బాగానే చెప్పుకుంటుంది. ఎట్లా అయితే మంచి హిట్ ఇచ్చాడు కార్తిక్ వర్మ గారు sai dharam tej అన్నకు. ఇలాంటి మంచి మంచి హిట్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మన యాక్టర్లందరూ తెలుసు కదా, sai dharam tej అన్న గారు, రాజీవ్ కనకాల గారు. మరి హీరోయిన్ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఒక రేర్ అంటే ఒక రోలింగ్ పాత్రను బాగా అయితే పోషించారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Don't forget to subscribe.